నమస్తే, welcome to dot news. Chandrababu సర్కార్ హామీల అమల్లో వైఫల్యంపై తిరుపతిలో వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ భూమన అభినయ్ నేతృత్వంలో వినూత్న ప్రచారం చేశారు. ఇప్పటికే అభినయ్ సారథ్యంలో విద్యుత్ బిల్లుల పెంపుపై ప్రభుత్వ ధోరణిని తప్పుపడుతూ వీధి నాటకాన్ని ప్రదర్శించారు. దానికి పెద్ద ఎత్తున ఆదరణ కూడా లభించింది. తాజాగా తిరుపతిలో 3వ డివిజన్లో లెనిన్ నగర్లో ఇంటింటికి అభినయ్తో పాటు వైసీపీ కార్యకర్తలు వెళ్లారు. గతంలో జగన్ పాలనకు 10 నెలల chandrababu పాలన మధ్య తేడాను ప్రజలతోనే చెప్పించడం విశేషం. సూపర్ 6 పథకాల్లో ఏవేవి అందుతున్నాయో ఆయన ప్రజల్ని అడిగి తెలుసుకున్నారు. ఒక్కో కుటుంబంతో కనీసం అరగంటకు పైన ఆయన మాట్లాడుతూ వివరాలు తెలుసుకున్నారు. మరీ ముఖ్యంగా chandrababu ఘరానా మోసం పేరుతో ఒక వెబ్ పేజ్ ని క్రియేట్ చేసి అందులో సూపర్ 6 పథకాలు లబ్ధి కలిగిందా లేదా అనే వివరాలను పొందుపరచడం ప్రజలను ఆకట్టుకుంటోంది. ఈ వెబ్ పేజీలోకి వెళ్లి కుటుంబ యజమాని పేరు, సంక్షేమ పథకాల వివరాలు, లబ్ధి పొందారా లేదా ఆ వివరాలను అందులో చేరిస్తే 10 నెలల్లో ఒక్కో కుటుంబానికి బాబు సర్కార్ చేసింది ఏంటో తెలుసుకోవచ్చు. ఇదే సందర్భంలో గత వైసీపీ పాలనలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చారని ఆయన ప్రజల ద్వారా తెలుసుకున్నారు. జగన్ ఇచ్చిన మాటపై నిలబడగా chandrababu తప్పాడని జనంతోనే అభినయ్ చెప్పించడం వినూత్న ప్రయోగం. మరీ ముఖ్యంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ప్రజలు తమకు తాముగా chandrababu సర్కార్ పాలనలో నష్టపోయిందేంటో తెలుసుకునేలా చేయడాన్ని రాష్ట్రమంతా వైసీపీ చేపడితే ఆ పార్టీకి రాజకీయంగా ఎంతో మైలేజ్ వచ్చే అవకాశం ఉందంటున్నారు పలువురు పొలిటికల్ అనలిస్టులు.
Please subscribe Dot News.